మన ఎంఆర్ఓ గారు మహమ్మద్ హుస్సేన్ గారు మన మండలానికి ప్రథములు. అలాగే వేదిక ముందు ఉన్న రావు సుబ్రహ్మణ్యం గారు జాతీయ గుర్తింపు పొందిన ప్రముఖులు, నరేంద్ర సార్కి, వేదిక ముందున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారములు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు కూడా నా నమస్కారములు. వేదిక మీద ఉన్న ముందు ఉన్న చిన్నారులకి నా శుభాశిస్సులు. ఇటువంటి కార్యక్రమం మన పాఠశాల నుంచి ఆరంభం అవటం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఏదైనా సరే మనం ఒక వ్యక్తి దగ్గర నుంచి ఒక వస్తువుని తీసుకున్నప్పుడు మీ అందరికీ తెలుసు, క్లాస్ రూమ్లో మీరు మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ ఉంటా ఉంటాయి. ముఖ్యంగా ఎగ్జామ్స్ అప్పుడు ఈరోజు నేను చూపిస్తా, రేపు నువ్వు చూపించు అని చెప్పుకుంటా ఉంటారు చదువుకోకుండా కదా. తర్వాత స్కూల్కి వచ్చేటప్పుడు కూడా మీ క్లాస్లో మ్యాథ్స్ క్లాస్ అలాంటప్పుడు కూడా నువ్వు పెన్సిల్ ఇస్తే వాడు నీకు స్కేల్ ఇవ్వాలి, అవునా కాదా? నువ్వు పెన్సిల్ ఇచ్చావనుకో, నేను నిన్న పెన్సిల్ ఇచ్చాను కదరా నీకు, నాకు ఈరోజు స్కేల్ ఎందుకు ఇవ్వవు, జామెంట్రీ బాక్స్ ఎందుకు ఇవ్వవు అని మనం డిమాండ్ చేస్తాం. ఎందుకంటే మనం ఇది తీసుకున్నాం కాబట్టి వాడు మనకి మళ్ళీ ఇవ్వాలి, మనం తీసుకున్నాం కాబట్టి వాడికి మళ్ళీ ఇవ్వాలి. అలాగా ఇప్పుడు మన హక్కు ఇది, ఓటు అనేది మన హక్కు, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిన హక్కు మనకుంది. ఆ హక్కుని మనం ఏదో ఒక విధంగా పోగొట్టుకున్నాం అనుకోండి, ఏదో ఒకటి తీసుకొని అవతల వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా తీసుకొని ఆ హక్కుని లూజ్ చేసుకుంటే అవతల వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళు ఎంతైతే కోల్పోయారో అంత మన దగ్గర నుంచి పొందడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మనం అనుకున్న లక్ష్యాలు మనం చేరుకోలేము. అందుకని మనం నిర్మించుకునే మన ప్రభుత్వం నీతి నిజాయితీతో మంచి మార్గంలో నిర్మించుకోవాలి అనేది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. ఏముందమ్మా ఇక్కడ? ఒకళ్ళు నిలబడండి, ఒకళ్ళు నిలబడి చదవండి. బాబా చరణ్.
India against vote corporation corruption.
Girls ఎవరు చదువుతారు? గర్ల్స్ 10th class వరకు. భాను.
India against vote corruption. నా ఓటు నా హక్కు. ఓటు అమ్మకం లేని నవభారతావని నిర్మిద్దాం. నవభారతావని నిర్మిద్దాం.